హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Praveena's kitchen. ఇవాళ నేను దొండకాయ కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కూర అయితే చాలా బాగుంటుంది. దొండకాయలని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేనికైనా సరే చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకైతే ఇంకా చాలా ఇష్టపడతారు. కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది, బాగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. బాక్స్లో కూడా చాలా బాగుంటుంది ఇది. మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కర్రీ చూసి చెప్పండి. ఈ కర్రీ కూడా మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ముందుగా దొండకాయలు పావు కేజీ తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా కడగాలి. టమాటో, ఉల్లిపాయ, ఎండుమిర్చి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, చింతపండు. ఫస్ట్ దొండకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరీ మొత్తంగా కట్ చేయకుండా ఇలా వంకాయ కోస్ వంకాయ కట్ చేసుకున్నట్టు సగం వరకు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, టమాటో కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆవాలు వన్ టీ స్పూన్, మెంతులు హాఫ్ టీ స్పూన్, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పర్సెన్ పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్, ధనియాలు, ఎండుమిర్చి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మాడకుండా ఎర్రగా వేయించాలి. ఎండుమిర్చి ఒక పది తీసుకున్నానండి నేను. జీలకర్ర వేసి వేయించాలి. ఇప్పుడు అందులో ఒకటిన్నర టీ స్పూన్ నువ్వులు వేయాలి. పల్లీలు కూడా వేయాలి. ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను. ఒకసారి మళ్ళీ దీంట్లో వేసి వేయిస్తున్నాను. రెండు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్ నేను పల్లీలు. ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా తరిగినవి ఒక ఆరు ముక్కలు వేసాను. వెల్లుల్లిపాయలు నాలుగు, ఒక చిన్న పించ్ అల్లం సన్నగా తరిగి వేసాను. వేసి వేయించి స్టవ్ స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి పట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు దాంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. ఉప్పు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ సరిపోతుంది.
ఇప్పుడు దొండకాయలు తీసుకొని స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాల్చిన చెక్క కొంచెం వేసుకోవాలి. లవంగా మొగ్గలు రెండు వేసుకోవాలి. అవి కొంచెం వేడెక్కాక ఆవాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు వేసి వేయించాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. కొంచెం బ్రౌన్గా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటోలు టమాటో ముక్కల్ని వేసుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, వేసి కలపాలి. ఇవి వేగిన తర్వాత దొండకాయ ముక్కల్ని మొత్తం అందులో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు రసం తీసుకొని ఇది కొంచెం కలిపినాక ఆ రసం వేసుకోవాలి. మాడకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, పులుపు ఎక్కువగా ఉండకూడదు.
ఆయాసం నడపడం ఏం లేకుండా ఏం లేకుండా నడిచినప్పుడు ఆయాసం వస్తుంది. ఉన్నాడు.
ఇప్పుడు గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకొని కలిపి ఒకసారి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మా కుక్కర్కి అయితే మూడు విజిల్స్ వస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది.
అటు ఇటు తిరగమను.
మీకు ఎన్ని కావాలో మీ కుక్కర్ని బట్టి చూసుకోండి. అంతే ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe, like.